మాట్లాడుతున్న జనసేన నాయకులు గురనాయులు నమస్కారం మొన్న ఈ మధ్యన మన ఆంధ్ర రాష్ట్ర సైకో ముఖ్యమంత్రి బెయిల్ మీద బుర్రతుకుతున్న ముఖ్యమంత్రి ఉద్దానం రావడం జరిగింది అసలు ఉద్దానం అని అంటేనే గుర్తుకొచ్చే పేరు పవన్ కళ్యాణ్ గారు ఎందుకంటే అసలు ఉద్దానం సమస్యని ఈ దేశంలోనే కాకుండా ప్రపంచ వ్యాప్తంగా అందరికి అందరి ముందుకి తీసుకునే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అయితే ఆ ఉద్యానం తలక సమస్యని నాలుగు సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఇప్పటికి కలు తెరిచినటువంటి ప్రభుత్వం వీళ్ళు ఒక కార్యక్రమం పెట్టి కార్యక్రమం ద్వారా ఉద్ధరిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది సరే ఆ ప్రభుత్వ కార్యక్రమం ఏదైతే ఉందో దానికి దాని గురించి మాట్లాడడానికి వచ్చిన ఈ దద్దమ్మ ముఖ్యమంత్రి తెరచాటు ముఖ్యమంత్రి ఎందుకంటే తెరచాటు ముఖ్యమంత్రి అన్నాను పరదాలు లేకుండా బయటికి రాలేనటువంటి బ్రతుకు బ్రతుకుతున్నటువంటి కడప అని చెప్పుకునే పిరికి పంద జగన్మోహన్ రెడ్డి కొన్ని మాటలు మాట్లాడాడు ఇప్పుడు ప్రభుత్వం తో కార్యక్రమం చేస్తున్నావా లేకపోతే నువ్వు ప్రత్యేకించి ఈ ఎన్నికలో దీని కోసం మాట్లాడుతున్నావా తెలియడం లేదు కానీ ప్రతి ప్రతి ప్రభుత్వ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ గారిని ఏదో విధంగా తిట్టాలని ఆయన ఆయన ఇమేజ్ డామేజ్ చేయాలనేసి ప్రయత్నం చేస్తూ ఉంటారు దీనివల్ల నీకు మరి రాక్షానందును పొందుతున్నావో తెలియదు గానీ బరి గురించి మాట్లాడుతూ ప్రస్తావించి ఆయనకి పోలిక చేశారు నీకు ఒక విషయం నువ్వు గుర్తుపెట్టుకోవాలి ఇదే తెలంగాణ నుండి పారిపోయి వచ్చేసిన నువ్వు మాట్లాడుతున్నావు చేతకాక అక్కడ కనీసం పోటీ చేయలేక నీ మీద రాళ్ళు నిసిరేస్తే నువ్వు పారిపోయి చేసిన మనిషివి మొనగాడివి నువ్వు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతు ఆయన దమ్మున్న నాయకుడు కాబట్టి కొంతమందినైనా పోటీ చేయించగలిగాడు నువ్వు ఎందుకు పోటీ చేయించలేపా ఎందుకు కేసీఆర్ కింద దూరిపోయావు నువ్వు ఎందుకు మీ చెల్లిని కేసీఆర్కి వ్యతిరేకంగా ఏదైతే అక్కడ ఒక కేసీఆర్ వ్యతిరేకంగా ఏదైతే ఏర్పాట్లు జరుగుతున్నాయో అవన్నీ కూడా కొలగొట్టడానికి నువ్వు ఎందుకు మీ చెల్లిని కావాలని పంపించే నువ్వు ఎవరికి తెలియదు అనుకుంటున్నావా మీ ఇద్దరు తరలి యాక్టింగ్లు ఇవన్నీ మీరిద్దరూ కేసీఆర్ కు అమ్ముడైపోయి ప్యాకేజీ రెస్టారంటే ఎవరికి తెలియదు నీ ప్యాకేజీ పన్నెండు వందల కోట్లు తీసుకున్న ఒక ఎలక్షన్ లోనే నువ్వు ప్యాకేజీ గురించి మాట్లాడుతున్నావు నువ్వు ఇంకొకసారి ఇలాంటి తప్పుడు మాటలు కానీ మాట్లాడితే మాత్రం మర్యాదగా ఉండదనే విషయాన్ని నేను తెలియజేసుకుంటున్నాం హెచ్చరిస్తున్నాం దగ్గరలోనే ఎలక్షన్ ఉంది ఇంకా ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడి ఎవడో ఏదో రాసిస్తే అది అది కూడా సరిగ్గా చదవలేకపోతున్నావు నువ్వు నువ్వు మాట్లాడుతున్నావు ముందు ఎన్నికలు బరిలో దిగడానికి ముందు సిద్ధపడు నీ నూట డెబ్బై ఐదు మంది ఎంతమంది అయితే కింది సార్ నుంచోబెట్టి వాళ్ళందరికీ తిరిగి నువ్వు అదే స్థానాల్లోనే పోటీ కొనసాగించి గెలిచి అప్పుడు నువ్వు మాట్లాడు కానీ ఈ చేత కానీ ఈ దత్తమ్మ మాటలు మాత్రం మాట్లాడితే మాత్రం ఇంకొకసారి మర్యాదగా ఉండదనే విషయం నీకు తెలియజేస్తున్నాను అంతేకాకుండా ప్రతిసారి ఆయన మ్యారేజెస్ గురించి మాట్లాడుతున్నావు నీకు మ్యారేజీ వ్యవస్థ గురించి వ్యవస్థ వ్యవస్థ మీద నీకు నిజంగా నమ్మకం ఉంటే నీ చెల్లి గురించి నువ్వు మాట్లాడు ఏమైనా మాట్లాడుకుంటే ముందు మీ ఇంటి దగ్గర నుంచి నువ్వు స్టార్ట్ చేసి మిగతా వాళ్ళ గురించి మాట్లాడడం మొదలు పెట్టవయ్యా అంతేకాదు నీ నీ ఉన్న మంత్రులు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ ఏ ఏ పిల్లలు ఎలా ఎలా జరిగా అవన్నీ ముందు తెలుసుకుని అప్పుడు నువ్వు మా వరకు రావాల్సిందిగా మీకు కోరుతున్నాము ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లా మాట్లాడితే మాత్రం మర్యాదగా ఉండదనే విషయం నేను హెచ్చరిస్తున్నాం జై జనసేన జై పవన్ కళ్యాణ్